Breaking news చూస్తున్నాం. సంగారెడ్డి మున్సిపాలిటీ 34వ వార్డులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సిఐ కాంగ్రెస్ అభ్యర్థి చొక్కాను పట్టుకున్నారన్న సమాచారంతో పోలింగ్ బూత్ కు చేరుకున్న జగ్గారెడ్డి పోలింగ్ ఆపేస్తానంటూ బూత్ లోకి దూసుకెళ్లారు. పోలీసులు జగ్గారెడ్డి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో తోపులాట జరిగింది. ఘటనా స్థలానికి కాంగ్రెస్ నాయకులు భారీగా చేరుకుంటున్నారు. ఇక ci shivakumar ఇక్కడకు రావాలని పోలీసులతో జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సంగారెడ్డిలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయటానికే సిఐ వచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి రిగ్గింగ్ కు పూర్తిగా సపోర్ట్ చేశాడని మండిపడ్డారు. వార్డులో ఎన్నికలు రద్దు చేయాలంటూ జగ్గారెడ్డి డిమాండ్ చేశారు. ఇక తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సందర్భంగా పలు మున్సిపాలిటీలో ఉద్రిక్తత చోటు చేసుకున్నాయి. పలు చోట్ల బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. భౌతిక దాడులకు కూడా దిగారు. మహబూబాబాద్ 14వ వార్డులో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థిపై బీఆర్ఎస్ అభ్యర్థి చేయి చేసుకున్నారు. భూపాలపల్లి మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కేంద్రం వద్ద టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ శ్రేణులు డబ్బులు పంపిణీ చేస్తున్నారంటూ స్థానికుల సమాచారంతో పోలింగ్ కేంద్రం వద్దకు పోలీసులు చేరుకున్నారు. దీంతో బీఆర్ఎస్ అభ్యర్థి అనుచరులు డబ్బులు వదిలేసి పరారీ అయ్యారు. లక్షకు పైగా నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
వాడు జగ్గారెడ్డి ఎట్లా అంటాడు? మీరు కేసులు చేసుకోండి, నేను జరగా, లేదు. రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లేదు సిడిఎస్ గారు అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్తే నా క్యాండిడేట్ గల్లబట్టి నొక్కాడు. సిఐ శివకుమార్ రావాలి, అసలు వాడు మొగోడైతే రావాలి. ఏమనగలరు? జరిగింది గల్ల పగలా. సిఐ నాకు తెలుసు, పోలీసు నాకు తెలుసు, సిఐ టీఆర్ఎస్ లో నాకు తెలుసు. ఏం నీకు సంగతి నాకు తెలియదా?
Sir sir please.
ఏం నేను అపోజిషన్లో ఉన్నదాకినా ఇడువా నేను, నువ్వు అనుకుంటున్నావేమో.
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుంది సార్, ఫోటోలు తీస్తావా అన్నాడు.
చెప్పుకోపోంటావు. అంత పెద్ద తీసు మార్గాడు వాళ్ళు. ఏం సినిమాలు అరవలైనా ఇదేమన్నా ఎంత తమాషానా? నేను 26 ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూతులకు రాక 26 ఏళ్ళు అయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.